చంద్రబాబు నాయుడు నాకు యాభై సంవత్సరాలుగా తెలిస ఆయన యూత్ కాంగ్రెస్లో ఉండేవాడు నేను యూత్ కాంగ్రెస్లో ఉండేవాడిని మరి ఆయన నేను తిరుపతి టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉండేవాడిని ఆయన పులిచెల్ల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఆయన ఉండేవాడు మరి ఆయన అదృష్టవంతుడు కానీ ఒక్కటి మాత్రం కాంగ్రెస్ పార్టీ వల్ల ఆయన ఎమ్మెల్యే అయ్యాడు కాంగ్రెస్ పార్టీ వల్ల ఆయన మంత్రి అయ్యాడు కాంగ్రెస్ పార్టీ వల్లే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు మీరు అడగొచ్చి ఎన్టీ రామారావుకి చంద్రబాబు నాయుడి పడితే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఆలోచించాడు రామారావు ఫోన్ చేసి చెప్పాడు ఏమని మీతో అలయన్స్ చేస్తాను మీతోనే కలిసిపోతాను ఏడిఎంకే డిఎంకే లాగా మీతో కలిసిపోతానని రామారావు ఫోన్ చేస్తే నేను పీవీ నరసింహారావుకు దగ్గరగా ఉన్నాను ప్రధానమంత్రి గారికి ప్రధానమంత్రి గారు ఎన్టీ రామారావు మాటను కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడినే ముఖ్య ముఖ్యమంత్రి చేశాడు ఆయన కాంగ్రెస్ పార్టీ చేతుల్లో ఉండింది ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి కావడానికి కారణం కాంగ్రెస్ పార్టీ మరి ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది బాగుంది ఆయన అడ్మినిస్ట్రేషన్ కాకపోతే ఏంటంటే నలభై ఏళ్ళలో భారతదేశం ఎట్టు ఉండాలి ఈరోజు కడుపుకు ఆఖరికి వాడు అల్లాడుతున్నాడు వాడికి అన్నం పెట్టడం నాకు తెలిసి ఒకడు ఒక అబ్బాయి మదనపల్లిలో బీటెక్ పాస్ అయ్యాడు ఎంటెక్ పాస్ అయ్యాడు పిహెచ్డీ కూడా పాస్ అయి అయిందాడు మోహన్ బాబు అని ఒక ఆయన కాలేజీలో పని చేస్తున్నాడు పది సంవత్సరాలుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ వాడు రోడ్లో ఉన్నాడు దిక్కు లేకుండా ఉన్నాడు ఇటువంటి వాళ్ళని గురించి ఆలోచించాలి అంతేగాని మరి లక్షల కోట్లు కుమ్మరిస్తా ఉన్నాడు అమరావతిలో చూద్దాం కొంచెం టైం కూడా మనం ఇవ్వాలా అర్జెంటుగా పోయి పట్టుకోవడం మంచిది కాదు చూద్దాం కొంచెం టైం ఇద్దాం అడ్మినిస్ట్రేషన్ కొంచెం ఇంప్రూవ్ అయింది అంతవరకు నేను ఒప్పుకుంటా